నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ MLA Kasipet Lingaiah press meet. Comrade జాకబ్కు ఘన నివాళి. బులియన్ సెట్ అదృశ్యం. జనం లబోదిబో. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రాష్ట్రంలో మాదిగ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించకపోవడం ఆక్షేపణీయమని మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కన్నూరి ధర్మేందర్, రేణికుంట్ల సాగర్, మంతిని చందు, దశరథం, రాజేందర్ తదితరులు ఉన్నారు.
రేపు తలపెట్టిన ABCD వర్గీకరణ కొరకు 1,00,000 దప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని పెద్దలు మందకృష్ణ మాదిగ గారు మాకు ఇవ్వవలసిన జనాభాకు రావాల్సిన శాతం రానందున ప్రభుత్వాన్ని పునరాలోచింప చేసి మా జనాభా ప్రాతిపదిక మీద మాకు రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వానికి మందకృష్ణ మాదిగ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి అనుకూలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్న ABCDకరణ వర్గీకరణ ఉద్యమాన్ని మధ్యలో ఫుల్ స్టాప్ కాకుండా కామా పెట్టి చేసినందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా మాదిగలందరూ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఇక్కడ శాసనసభ్యులు కూడా దానికి చొరవ తీసుకొని మాకు రావాల్సిన నిష్పత్తి ప్రకారంగా 11% రావాల్సిన నిష్పత్తి ప్రకారంగా ఆ రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని మందకృష్ణ మాదిగ గారు కోరినరు. మేము కూడా కోరుతున్నాం. ఒకవేళ ప్రభుత్వం మా యొక్క విన్నపాన్ని మన్నించకపోతే మందకృష్ణ మాదిగ గారు ఏ ఒక్క కార్యక్రమం వచ్చినా దాన్ని తూచా తప్పకుండా ఆ కార్యక్రమం మాదిగా భావించి, కూర్చో, మాదిగా భావించి మేము మళ్ళీ వారి సూచనల మేరకు ఏ కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంలో భాగస్వాములం అవుతామని రామగుండం ఏరియాకు సంబంధించిన మాదిగలందరినీ కూడా ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ సంతోషాలను వెలిబుచ్చుకోకుండా అందరం ఒకటై, రాష్ట్రమంతటా ఉన్న దళిత మాదిగలందరూ ఒకటై చేసిన రోజు, సంబరాలు చేసే రోజు, ఆ రోజు మనం అందరం భాగస్వాములు అవుదాం. ఆ దిశగా మనం అందరం దయచేసి కొంచెము సంయమనం పాటించి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనమందరము దాన్ని తూచా తప్పకుండా పాటించాలని కోరుతున్నాను.
ప్రజా కళాకారుడు జాకబ్ నాలుగో వర్ధంతి సందర్భంగా గోదావరిఖని భాస్కరరావు భవన్లో నిర్వహించిన వర్ధంతి కార్యక్రమంలో నాయకులు, కళాకారులు, కళాభిమానులు జాకబ్కు ఘనంగా నివాళులు అర్పించారు. అమరజీవి కామ్రేడ్ జాకబ్ 40 సంవత్సరాల పాటు కవిగా, కళాకారుడుగా జన చైతన్యానికి పాటుపడ్డారని వక్తలు కొనియాడారు. సింగరేణి బిడ్డగా గని కార్మికుల సమస్యలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల, కూలీల, పేద ప్రజల సమస్యలను కూడా జోడించి వందలాది కళా ప్రదర్శనలు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించారని ఆయన జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. ప్రజా కళాక్షేత్రంలో జాకబ్ లేని లోటు తీర్చలేనిదన్నారు. జాకబ్ స్మారకంగా నిర్మితమవుతున్న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కన్నం లక్ష్మీనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కవ్వంపల్లి స్వామి, కె కనకరాజ్, గౌతమ్ గోవర్ధన్, మోహన్, వేల్పుల నారాయణ, మైసర్ రాజేష్ తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో దయానర్సింగ్, జనగామ రాజనర్సులు జాకబ్ను స్మరిస్తూ చేసిన గీతాలాపన అలరించింది. ఈ కార్యక్రమంలో మార్కాపూరి సూర్య, రేణికుంట ప్రీతం, పడాల కనకరాజు, మాటేటి శంకర్, ఎండి గౌస్, సుందర్ రాజ్, జగన్, అప్పాల పోషం, సత్యనారాయణ, జైపాల్ రెడ్డి, చంద్రపాల్, రమేష్ కుమార్ తదితరులు ఉన్నారు.
గళం వీరుడా మా కామ్రేడా జాకబు, నువ్వు రాసిన పోరుసిర విప్లవాల ఎరుపు ధార, నువ్వు రాసిన పోరుసిర విప్లవాల ఎరుపు ధార, నువ్వు పాడిన పాట సింగరేణి సైరను మోత. కలం యోధుడా ఓ కామ్రేడా జాకబు, గళం వీరుడా మా కామ్రేడా జాకబు. గనిలోన పనిలోన శ్రామిక వర్గం కొరకై, గనిలోన పనిలోన శ్రామిక వర్గం కొరకై, ఖనిలో కార్మిక లోకం కన్నీళ్లు తుడిచినావు. ఏఐటియుసి సంఘ సమరమై నడచినావు.
ఏఐటియుసి సంఘ సమరమై నడచినావు, ఎర్ర జెండ ఎత్తి పట్టి ఎర్రబాట చూపినావు. కలం యోధుడా, ఓ కామ్రేడా జాకబు, గళం వీరుడా, మా కామ్రేడా జాకబు, నువ్వు రాసిన పోరుసిరా విప్లవాల ఎరుపు ధార, నువ్వు పాడిన పాట సింగరేణి సైరను మోత. కలం యోధుడా, ఓ కామ్రేడా జాకబు, గళం వీరుడా, మా కామ్రేడా జాకబు.
నల్లని నేలపైన ఎగిసిన ఎర్ర తార, నల్లని నేలపైన ఎగిసిన ఎర్ర తార, జంగుపాట జాకబన్న జనం గొంతు నీవెనయ్యా. లాల్ సలాం, లాల్ సలాం, జాకబన్న లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, జాకబన్న లాల్ సలాం. విద్యార్థిగా ఉద్యమాన బాహుటవై నడిచినావు, యువజన నాయకుడవై యువతరాన్ని ముందు నడిపి, గలమెత్తి గర్జించిన కవి గాయక నాయకుడవు. లాల్ సలాం, లాల్ సలాం, జాకబన్న లాల్ సలాం. నల్లని నేలపైన ఎగిసిన ఎర్ర తార, చెంగుపాట జాకబన్న జనం గొంతు నీవెనయ్యా. లాల్ సలాం, లాల్ సలాం, జాకబన్న లాల్ సలాం. అమర హై జాకబన్న. ప్రజా కళలు.
కామ్రేడ్ జాకబ్ బహుముఖ ప్రజ్ఞాశాలి, రచయిత, గాయకుడు, నటుడు, దర్శకుడు, విమర్శకుడు, ఇలాగా అనేక పాత్రలు పోషించిన వాడు కామ్రేడ్ జాకబ్. 1973లో మేమంతా క్లాస్మేట్స్గా ఉండి కామ్రేడ్స్గా మారిపోయినాం. అప్పుడు ప్రజానాట్య మండలి, ఏఐఎస్ఎఫ్ యొక్క ఇన్స్పిరేషన్తో ముందుకు రావడం జరిగింది. ఆనాడు కామ్రేడ్ మాదిరెడ్డి భాస్కర్రావు గారు మమ్మల్ని ప్రోత్సహించారు.
పార్టీ లోపల కానీ, ప్రజానాట్య మండలిలో కానీ వివిధ హోదాలలో పనిచేసినటువంటి గొప్ప నాయకులు. ముఖ్యంగా ప్రజానాట్య మండలి ఉమ్మడి రాష్ట్ర నాయకత్వంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వారు. ఆ తర్వాత అనేకమైనటువంటి మరి రచనలు చేస్తూ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో కవులకు, కళాకారులకు మంచి పేరును తెచ్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ జాకబ్ గారు.
వర్గీకరణ విషయంలో మాదిగలు పూర్తి స్థాయిలో విజయం సాధించకపోయినా సుప్రీంకోర్టు ద్వారా వచ్చిన హక్కు జాతికి ఎంతో కొంత ప్రయోజనం చేకూరుందని, రాజకీయ రంగంలో వాటా తేలాల్సి ఉందని, ఉన్నత విద్య, ఉద్యోగ రంగంలో కూడా వాటా తేలాల్సి ఉందని ఎంఆర్పీఎస్ స్టేట్ కోఆర్డినేటర్ మాతంగి ఓదేలు మాదిగ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఓదేలు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బచ్చల రజనీకాంత్, ఏకు రాజు, అక్షయ్, ఎనగందుల రాజేష్, రేణికుంట్ల జనార్దన్, నాగశివ, నాగార్జున తదితరులు ఉన్నారు.
అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండల్ ఈదుమూడి అనే గ్రామంలో నాడు 20 మంది యువకులతో ఆరంభమైన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 ఏళ్ల కాలం తర్వాత ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాదిగల హక్కులను, ఆకాంక్షను నెరవేర్చుకోబోతున్న శుభ సందర్భంలో వాటిని సాకారం చేయడానికి ఆగస్టులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పైన ఒక ముసాయిదాను తయారు చేసి వర్గీకరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉండడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నేతృత్వంలో స్వాగతిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ క్రమంలో మాదిగ జాతికి కూడా పిలుపునిస్తున్నాం. మాదిగలంటేనే కృతజ్ఞతాభావంతో ఉండే జాతిగా చెప్పుకుంటున్నాం, చెప్తున్నాం మన పెద్దలం కూడా. సో ఈ క్రమంలో 30 ఏళ్ళ ఆకాంక్షను నెరవేరుస్తూ ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో మాలల ప్రభావం బలంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడే మాల, కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో మాలలే ప్రధానంగా ఉన్నారు అంటూ చెప్తూ వచ్చిన సందర్భం ఉన్నా ఏ వర్గానికి తలగ్గకుండా ఇచ్చిన మాట కట్టుబడి సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ మీద ముందుకు పోవడం వల్ల ఈరోజు ఆకాంక్ష నెరవేరుతుంది కనుక ఆ కృతజ్ఞతాభావం చాటుకోవడానికి మాదిగలు కాంగ్రెస్కు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రుణం తీర్చుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాదిగలను ఆ రకంగా చైతన్యం చేస్తాం. అయితే వర్గీకరణ అంశం ఒకటే మాదిగ జాతికి మొత్తం సమస్త అభివృద్ధికి సాధ్యం కాదని, మాదిగల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి కనుక ఇక వర్గీకరణ అంశానికి ఇక పరిష్కారం దొరికింది కనుక ఇతర అంశాలపైన దృష్టి పెట్టి కూలి చేసే మాదిగ నుండి, చెప్పు కొట్టే మాదిగ నుండి, డప్పు కొట్టే మాదిగ నుండి ఇతర ఇతర అంశాలను కూడా వెతికి పట్టి వాటికి కూడా పరిష్కారం చూపించే విధంగా ఎంఆర్పిఎస్ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ ముందుకు పోతుంది.
అదే
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
అందరితో కలివిడిగా ఆప్యాయతతో కొన్నేళ్ల పరిచయం ఉన్న నమ్మకంగా కనిపించే ఆ సేటు అదృశ్యమయ్యాడు. కనిపించడం లేదు. కుటుంబంతో సహా ఉడాయించాడు. ఈ సేటుకు నగదును అప్పులిచ్చినవారు, బంగారు నగలను తాకట్టు పెట్టినవారు, నగల తయారీకి బంగారం ఇచ్చినవారు బాధితులుగా మారిపోయారు. లబోదిబోమంటున్నారు. సేటు మీద ఉన్న నమ్మకం చాలామందిని ముంచేసింది, ఆందోళనలోకి నెట్టేసింది. అసలు విషయంలోకి వస్తే గోదావరిఖని లక్ష్మీనగర్లోని బుల్లియన్ వీధిలో కొన్నేళ్లుగా జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేసుకుని నగల వ్యాపారం నిర్వహించే ఈ సేటు స్థానికంగా చాలా కాలనీలకు చెందిన చాలా మంది నుంచి వడ్డీకి లక్షల్లో నగదును అప్పు తీసుకున్నాడు. వీరిలో ఎక్కువ మంది సింగరేణి రిటైర్డ్ కార్మికులు, మహిళలు ఉన్నారు. అలాగే బులియన్ మార్కెట్లో పలువురు నగల వ్యాపారులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ అప్పుకు ఎలాంటి లిఖిత పత్రం లేకపోగా నమ్మకంగా చిన్న బుక్కులో వ్రాయించుకొని వీరంతా ఈ సేటుకు అప్పిచ్చారు. అలాగే ఈ సేటు దగ్గర బంగారు నగలను, సొత్తును తాకట్టు పెట్టి అప్పులు తీసుకున్న వారు ఉన్నారు. మరికొందరు నగల తయారీ కోసం బంగారం ఇచ్చిన వారు కూడా ఉన్నారు. అయితే అందరితో నమ్మకంగా ఉండే సేటు ఒక్కసారిగా కనిపించడం లేదు. వారం రోజులుగా అతని షాపుకు తాళం వేసి ఉండడంతో పాటుగా ఆ షాపుకున్న బోర్డు తీసివేయడంతో బాధితులంతా ఈరోజు ఉదయం షాపు ముందు గుమిగూడారు, హైరాణ పడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కాగా ఈ సేటు ఉన్న షాపు భవనాన్ని నెల రోజుల క్రితమే ఒకరికి అమ్మివేసినట్లుగా తెలుస్తుండగా ఈ లెక్కన సుమారు 10 కోట్ల రూపాయలకు పైగానే చాలా మందికి టోకరా వేసినట్టుగా అప్పుగా ఉన్నట్లుగా వినికిడి. అయితే ఈ తతంగం గత 5-6 నెలలుగా దోబూచులాట జరుగుతూ ఉండగా ఒక్కొక్కరు సుమారు 2 లక్షల నుంచి 20 లక్షల రూపాయలకు పైగా అప్పుగా ఇచ్చామని చెప్తున్న చాలామంది గోదావరిఖని వన్ టౌన్ పోలీసులను కొద్దిసేపటి క్రితం ఆశ్రయించారు. స్థానిక లక్ష్మీనగర్ బులియన్ మార్కెట్లోని శ్రీనాథ్ జ్యువెలరీస్ యజమాని తానాజీ తమను మోసం చేశాడని, కనిపించకుండా పోయాడని, మమ్మల్ని ముంచాడని పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు.
ఉండగా నేను నరసింహారెడ్డి నా పేరు. 5 లక్షలు ఇచ్చిన ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అంటాడు. నాకు మిత్తికాయ చెప్పాలి, నేను ఇచ్చిన. నాకేం బంగారం కాదు, గింగారం కాదు, ఏది కాదు. నేను ఆ మిత్తికాయ చెప్పాలి ఇచ్చిన. ఇగో బొక్కు చూస్తున్నా, ఇగో నెల నెలకు ఇస్తాడు, నెల నెలకు ముక్కు ఇస్తాడు, పిల్లగొడతాడు. ఇగో.
చెప్పు.
యాభై లక్ష్మి 2,10,000 ఇచ్చిన, 2-3 తులాలు తాడు చేయమని. తాపకు 10,000, తాపకు 10,000, 1,30,000 ఇచ్చిండు. ఇంక 80,000 రావాలి నాన్న. కరిమారు మరి.
ఎక్కడ మీది?
కరిమారు, కరిమారు, కరిమారు ఉంటాయి.
చదువులకు బర్ల పాలన్నీ మన్ను మధ్యాహ్నం రూపాయి రూపాయి చిట్టీలు గిట్టీలు వేసుకుంటా.
ఎంతనాట ఎంతనాట? 1,00,000 రూపాయలు బాబు. 1,00,000 రూపాయలా? ఎక్కడమ్మా మీది?
అడగుంటపల్లె అన్న, 2 కోట్లు వెళ్తాయి మా అడగుంటపల్లెలో. ఓన్లీ మా యాదవ్ ఒక 2 కోట్లు వెళ్తాయి.
ఏం పేరు బుజ్జి మీది?
రేణుక.
ఎంత ఇచ్చారు మీరు?
1,00,000 రూపాయలు ఇచ్చినాం. చైన్ చేపిస్తానని సంవత్సరంన్నర అవుతుంది. ఇక చేపిస్తా అదే చేపిస్తా అన్నాడు, చేపియలేదు. ఇప్పుడు చచ్చిపోయే వరకు కథం పోయిండు. నమ్మకం 40 ఏళ్ళ బట్టి మాకు నమ్మకం అని ఇచ్చినాం మేము. కానీ గిట్ల చేస్తాడని తెలియదు మాకు.
ఫోన్ చేసి అమ్మాయి మరి
ఫోన్ చేస్తే అస్సలు లేపట్లేదు. 3 రోజులు ఎప్పుడు లేపట్లేదు ఫోన్ చేస్తే.
ఏ బాగా ఫోన్ పని చేయట్లేదు.
నీ పేరు చెప్పురా.
ఎందుకు ఇచ్చిన?
అందరికి ఇవే బుక్కులు.
వెంకటేశ్వర్లు అండి. మా అమ్మాయి పెళ్ళికి అని చెప్పేసి శ్రీనాథ్ జ్యువెలర్లో 12 తులాల బంగారము చెక్కు రూపకంగా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే మాకేం చెప్పారంటే, మేము ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ రోజు ఇస్తా, రేపు ఇస్తా అనుకుంటే సంవత్సరం 2 సంవత్సరాల నుండి తిప్పుకుంటున్నాడు ఆయన. ఎప్పుడు అడిగినా కానీ హార్ట్ ప్రాబ్లం వచ్చిందని, అడ్మిట్ అయినామని చెప్పేసి, మాకు ఆరోగ్యం బాగాలే అని 4 రోజుల తర్వాత ఇస్తా, రేపు ఇస్తా, మాపిస్తా అంటూ మమ్మల్ని కాలయాపన చేస్తూ, జాప్యం చేస్తూ ఈ రోజు వరకు మాకు ఇవ్వకుండా ఆపుకుంటూ వచ్చిండు. ఇక నాకు ఇచ్చిన డేట్ ప్రకారం 1వ తేదీ నాడు ఇస్తారన్నారు. 1 దాటిపోయింది, 2 దాటిపోయింది, ఇక 5వ తేదీ కూడా దాటిపోయింది అని చెప్పేసి ఈ రోజు నేను వచ్చినాను బంగారం మరి ఇస్తారని చెప్పేసి. వచ్చేసరికి బోర్డు తీసేసిర్రు. మొత్తానికి అతను పారిపోయిన విషయం అయితే తెలుస్తుంది. ఇక ఈ విషయంలో ఇక మరి మేము ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము. ఇక మరి పోలీసు వ్యవస్థ మాకేమన్నా సాయం చేస్తుందేమో, మరి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని ఆశపడతాను.
రామగుండం. రామగుండం అయితే పుస్తల తాడు మా బిడ్డది కొంచెం తెగిందని పుస్తల తాడు ఇచ్చిన. 2 తులాలన్నర, 2 తులాలన్నర పుస్తల తాడు ఇచ్చిన మా బిడ్డది. ఇస్తే సంవత్సరం అవుతుంది. మరే ఇంకా పైసలు తగులుతాయంటే 30,000 కట్టిన. పైసలు తగులుతాయంటే 2 తులాలన్నర 30,000 తగులుతాయంటే పైసలు ఇచ్చి సంవత్సరం ఆయే. రేపు రా, మాపు రా, రేపు రా, మాపు రా అంటే మొన్న మా కొడుకు నేను వస్తే 10 తారీఖు నాడు ఆయిద పెట్టిండు. 10 తారీఖు నాడు ఆయిద పెట్టిండని ఇక ఊకున్నాం మేము. లొల్లి లొల్లి చేస్తే 10 తారీఖు గ్యారంటీ ఇస్తా అన్నాడు. ఇస్తాను వాళ్ళు లొల్లి చేసిన వాళ్ళు ఇస్తా అని పేపర్ కూడా రాసి ఇచ్చిండు మళ్ళీ 10 తారీఖు. ఇక పోయినాం. పోయినాక మొన్న ఫోన్ చేస్తే లేవట్టిండు. ఇక ఒక నిన్న ఫోన్ చేస్తే లేవడతలేడు. లేవడతలేడు అని ఇవాళ ఊరికి వచ్చిన. అంతే, ఈ 10 తారీఖు నాడు ఇస్తా అన్నాడు. సంవత్సరం సంధి తిరుగుతాను ఆ చుట్టూ. రోజు వచ్చుడే రామగుండం నుంచి రోజు 100 రూపాయలు పెట్టుకొని వచ్చుడే. నమ్మకం కొద్ది వరకు చేసిండు పుస్తలు తాడని నమ్మకం కొద్ది ఇచ్చిన.
సుంకరి పద్మ. 20,000 ఇచ్చిన కమ్మలు చేసి. ఈ వరకు ఇయ్యలే, ఐదలు పెట్టిండు, ఐదలు పెట్టిన రోజు అంటే
హాస్పిటల్ నుంచి బెడ్ మీదకి వచ్చిండట, దగ్గు కూడా రాసిండు.
ఏ అంతా
2 తులాలన్నర పుస్తలు తాడు 30,000 రూపాయలు కట్టిన. కట్టి ఆడి చేసిందే కొంచెం తిరిగింది. తిరిగితే తరుగు పోతుంది అమ్మ, 2 తులాలన్నర చేస్తాను వాళ్ళు 30,000 తగులుతాయి అన్న వాళ్ళు ఇచ్చిన. సంవత్సరం 30,000 అటేమైనాయి. 30,000 కట్టి సంవత్సరం అవుతాను. ఎన్నడు ఇస్తావు రాని లొల్లి చేస్తే నా కొడుకు నేను లొల్లి చేస్తే 10 తారీఖు గ్యారంటీ ఇస్తా అన్నాడు. ఈ 10 రోజులు వెళ్ళిపోతాడని మనకే వెళ్తా. ఇక ఇన్ని రోజులు సంవత్సరం సంది తిరిగినాం, 10 రోజులకి ఏందని నేను మొన్న 26 తారీఖుకే రాసి వచ్చినాం. మొన్న ఫోన్ చేస్తే లేవట్టిండు, ఒక నిన్న ఫోన్ చేస్తే లేవడతలేడు అని ఉరికొచ్చిన ఇవాళ. నిన్న లేవట్టలే. 10 తారీఖు నాడు అత్తు మాకు తెలియదు ఈ సంగతి అని.
ప్రాంతంలో లక్ష్మీనగర్లో శ్రీనాథ్ జ్యువెలరీ అని దానాజీ సేటు అండ్ వాళ్ళ సన్స్ వీళ్ళు ముగ్గురు కలిసి గత 40-45 సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరిఖనిలో బంగారం వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు. అలాగే స్థానిక అడ్డగుంటపల్లి అయినటువంటి మా పురాతనమైన ఊరు. అప్పటి నుంచి కూడా ఈ సేటు మీద చాలా నమ్మకంగా మా వాళ్ళంతా పాడి పంటల మీద అగ్రికల్చర్ చేసుకుంటూ జీవనాధారం చేసుకున్నటువంటి మా రైతులు వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి దరిదాపులో ఒక 20-25 మంది దగ్గర నుంచి వెళ్ళి మొత్తం లెక్కేస్తే ఒక 2 కోట్ల రూపాయల వరకు కూడా వీళ్ళని నమ్మించి బంగార రూపకంగా మరియు రూపాయిన్నర వడ్డీకి సేటు మంచోడు అని చెప్పేసి నమ్మబలికి వడ్డీలు ఇచ్చి జస్ట్ ఒక 2 రూపాయల బుక్ ఏదైతే ఉంటుందో అటువంటి బుక్ మీద 12 లక్షల వాళ్ళకి కానీ అదే బుక్, 20 లక్షల వాళ్ళకి కానీ అదే బుక్, మరి ఎటువంటి బాండింగ్ లేకుండా ప్రామిసర్ నోటు లేకుండా నమ్మబలికి వీళ్ళందరినీ వాళ్ళ నట్టేట ముంచి గొంతు కోసిండ్రు వీళ్ళు. దయచేసి దీనికి జర పోలీస్ శాఖ వారు మరి శ్రీనాథ్ జ్యువెలరీ కొడుకును కానీ వాళ్ళ తండ్రిని కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పబ్లిక్ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఎంత రావాలా? ఎంత నాట?
అని చదువులకు బర్ల పాలని మన్ను మధ్యాహ్నం రూపాయి రూపాయి చిట్టీలు గిట్టీలు వేసుకుంటా.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.